క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినపు జీవవాక్కులో విధ్వంసకరమైన పాప స్వభావము అనే అంశంలోని భావాన్ని గురించి తెలుసుకుందాము. పాపపు ప్రభావము అంతటా విస్తరించి విధ్వంసం సృష్టిస్తుంది. దేవుడు మంచిది అని చెప్పిన ప్రతిదాన్ని పాపము పాడు చేసి కూర్చుంది. పాపము చేసిన భయంకరమైన నష్టాన్ని క్రొత్త నిబంధన తీవ్ర పదజాలంతో వర్ణించింది. మొదటిగా, పాపము మన హృదయాలను అంధకారం చేసింది. రెండోదిగా, పాపము జుగుత్సాకరమైన రీతిలో జీవించేలా చేస్తుంది. మూడోదిగా, పాపము మనలను బంధించి బానిసలుగా చేస్తుంది. ఫలితంగా మనము చేయకూడదనుకున్నవే చేస్తాము. నాలుగోదిగా, పాపము మరణానికి దారితీస్తుంది. చివరిగా, పాపము మన బాంధవ్యాలను చెడగొడుతుంది. కాబట్టి స్నేహితులారా, మన పాప స్వభావం నుంచి మనము దూరం కావాలంటే ఒకే ఒక మార్గము యేసు మార్గము. యేసుక్రీస్తులో జీవించాలి. యేసుక్రీస్తుని కలిగి ఉన్నప్పుడే మనము నీతివంతమైన జీవితము కలిగి అందరికీ ఉదాహరణగా ఉండగలుగుతాము.